రాష్ట్రంలో రైతులకు ప్రత్యేక ఎల్పిఎంలు, 50 రూపాయలతో రైతులకు వ్యక్తిగత ఎల్పిఎంలు, క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తున్న సర్వేయర్లు. కూటమి ప్రభుత్వ నిర్ణయంతో తొలగనున్న ఇబ్బందులు. భూముల రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులకు జారీ చేసిన జాయింట్ ఎల్పిఎంల ల్యాండ్ పార్సిల్ మ్యాప్ల స్థానంలో వ్యక్తిగత ఎల్పిఎం సబ్ డివిజన్లు ఇచ్చేందుకు ప్రభుత్వ ప్రత్యేక చర్యలు చేపట్టనుంది. సంక్షేమ పథకాల లబ్ధి పొందడంలో కర్షకులు నష్టపోకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. మ్యూటివేషన్ ఛార్జీ 500 లేకుండానే కేవలం 50 రూపాయల నామమాత్ర ఫీజుతో దరఖాస్తు చేసుకున్న వారికి వ్యక్తిగతంగా ఎల్పిఎంలు ఇచ్చేలా జిల్లాలో చర్యలు అయితే చేపడుతున్నారు జిల్లాల వారీగాన. దీనిపై గ్రామ సర్వేల క్షేత్రస్థాయిలో అవగాహన రైతులకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు 35,000 మంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు. మొదట ఇచ్చిన గడువు ఈ నెల 30 ముగుస్తూ ఉండగా దీన్ని పొడిగించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వైకాపా పాలనలో రీసర్వే పూర్తయిన గ్రామాల్లో ఒకరికి మాత్రమే కేటాయించాల్సిన ఎల్పిఎంను పక్కపక్కనే ఉన్న రైతులు కలిపి జాయింట్గా ఇచ్చారు. కొన్ని చోట్ల ఇద్దరు, ముగ్గురు లేదా ఐదుగురు కలిపి ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అన్నదాతలు ఎలాంటి పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్నారు. సో వీరందరికీ కూడా ఊరట కలిగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 5,81,000 జాయింట్ ఎల్పిఎంలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు సపరేట్ సపరేట్గా అయితే ఇవ్వాలి. శ్రీకాకుళంలో 51,000, అన్నమయ్యలో 48,000, ప్రకాశంలో 39,000, ఇక విజయనగరం జిల్లాలో మనకి 1,35,000, చిత్తూరులో 34,000, పశ్చిమ గోదావరి, నంద్యాల, వైఎస్ఆర్, కడప, చిత్తూరు, కర్నూలు, ఏలూరు, సత్యసాయి, అనంతపురం జిల్లాలో 27,000 నుంచి 20,000 మధ్య, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పార్వతీపురం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తూర్పుగోదావరి, పల్నాడు జిల్లాలో 17,000 నుంచి 10,000 మధ్య, మిగిలిన జిల్లాల్లో 9,000 నుంచి 1,000 మధ్యలో అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా భూముల నిర్ధారణ జరగక ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక సదస్సుల ద్వారా నిర్వహించిన దరఖాస్తులను అనుసరించి వ్యక్తిగత ఎల్పిఎంలు జారీ చేస్తుంది. అందుకు ప్రతి దరఖాస్తుదారుడు కూడా చెల్లించాల్సిన 500 ఫీజు మినహాయింపు అయితే ఇచ్చారు. అయితే ఇంకా చాలామంది రైతుల నుంచి ప్రభుత్వానికి దరఖాస్తులు అందలేదు. ఈ నేపథ్యంలో వివిధ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేస్తుండగా భూముల వివరాలు నిర్ధారణ కాక ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో భూముల వివాదాలన్నీ తొలగించేందుకు ప్రత్యేకంగా ఒక అవకాశం అయితే ఇచ్చారనమాట. వివాదాల్లో ఉన్న వాటి జోలికైతే వెళ్ళొద్దని చెప్పారు ఎల్పిఎంలకు సంబంధించి. సో ఏదేమైనా మొత్తం మీద రైతులకు సంబంధించి అవకాశం అయితే ఇచ్చారు. సొంతంగా సబ్ డివిజన్ అయితే వారి పేరు మీద సబ్ డివిజన్ చేసేందుకు అవకాశం ఇచ్చారు, దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి. సో ప్రతి ఒక్కరు వెంటనే దరఖాస్తు అయితే చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.